Hello beautiful people, last Saturday మేమందరము మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. అన్న చెల్లి అందరూ వచ్చేసారు. సో అందుకు స్పెషల్గా మా మమ్మీ మేక తలకాయ కూర వండబోతుంది. అది ఎలా చేస్తుందో, మా మమ్మీ రెసిపీ స్టైల్ ఏంటో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అందరికీ తెలిసిన ఫస్ట్ కామన్ థింగ్ ఏంటంటే ఆ మీట్ని నీట్గా వాష్ చేసుకోవడం, ఆ తర్వాత దానికి కావలసిన మసాలా ప్రిపేర్ చేసుకోవడమే. అందుకు అల్లం, వెల్లుల్లి, ఆనియన్, మీకు ఇష్టమైతే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. మా మమ్మీ ఇక్కడ కొత్తిమీర యాడ్ చేయలేదు. అండ్ బ్రెయిన్ కూడా తెచ్చారు. ఆ బ్రెయిన్ని సపరేట్గా కుక్ చేయాలి. ఇంతలోపు మసాలా అంతా మిక్సీకి వేసి పట్టుకుందాము. ఇప్పుడు చూడండి, ఒక ప్యాన్ తీసుకొని ఈ బ్రెయిన్ని వాటర్లో వేసి బాయిల్ చేసుకోవాలి. ఇలా బాగా బాయిల్ అయ్యేటప్పుడు అందులో సాల్ట్, పసుపు, కారం ఇవి వేసి బాగా దాన్ని ఉడికించుకోవాలి. ఈ బ్రెయిన్ని మాత్రం గ్రేవీలో డైరెక్ట్గా వేయకూడదంట. ఇలా సపరేట్గా బాయిల్ చేసుకొని చివరిలో దీన్ని ఆ గ్రేవీలోకి యాడ్ చేసుకుంటారంట. యాక్చువల్లీ నాకు తెలీదు, ఎందుకంటే నేను ఇది తినను కాబట్టి నాకు అసలు దీని గురించే తెలీదు. అండ్ ఇంకా ఈ బ్రెయిన్ని చూస్తే నాకు ఏదో ఎలాగో అనిపించేస్తుంది, నా బ్రెయిన్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది వీటిని చూస్తే. సో ఎనీవే, మనం తినం కదా అని చెప్పి దీన్ని ఇన్సల్ట్ చేయడం తప్పు కదా. సో ఎవరిష్టం వాళ్ళది. ఓకే, ఇలా బాగా బాయిల్ చేసిన బ్రెయిన్ని అలాగే ఉడికిస్తూ ఉండాలి. ఆ వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు ఉడికించుకోవాలి. మీకు తెలుసా, ప్రెగ్నెంట్ లేడీస్ అండ్ చిన్న బిలో 2 ఇయర్స్ పిల్లలకి బ్రెయిన్ ఇవ్వకూడదంటారు. అది ఎందుకని అడుగుతారా? నాకు రీజన్స్ తెలియవండి, నేను కూడా సెర్చ్ చేయాలి. బట్ నాకు తెలిసిన విషయం మాత్రం అంతవరకే. అది కూడా నాకు ఎలా తెలుసు అంటే, నేను బిలో 2 ఇయర్స్లో మా అబ్బాయి ఉన్నప్పుడు ఒకసారి నేను వాడికి ఆ బ్రెయిన్ని ఫీడ్ చేస్తూ ఉంటే నాకు అది మా అన్న చెప్పాడు. దాని రీజన్ కూడా చెప్పాడు, కానీ నేను మర్చిపోయాను. తర్వాత ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్, ఆనియన్స్ వేసి మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా యాడ్ చేసి అందులోనే పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి కూడా యాడ్ చేయాలి. నెక్స్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ తలకాయ కూర అంతటిని అందులోకి యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఇదంతా ముక్కలకి పట్టేలాగా మసాలాని బాగా కలుపుకోవాలి. అలా అంతా బాగా కలుపుకున్నాక ఒక 10 to 15 minutes దాన్ని అలాగే వదిలేయాలి, విజిల్ పెట్టకుండా. ఈ బ్రెయిన్ని గ్రేవీ అంతా అయిపోయిన తర్వాత జస్ట్ యాడ్ చేయాలి. కానీ ఇంతలోపే అందులో ఒక్కొక్క పీస్ మాయమైపోతూ ఉంది, మా ఇంట్లో వాళ్ళు తినేస్తున్నారు. చూడండి, ఇలా బాగా కలిపేసి దాన్ని కోసేపు మగ్గనివ్వాలి. ఇవన్నీ పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరైనా చేసేసుకోగలరు. ఇలా 15 మినిట్స్ ఉంచిన తర్వాత వాటిని ఒకసారి మా మమ్మీ చెక్ చేసి అంతా ఇంకొకసారి బాగా కలుపుకుంటుంది. ఇలా కలిపేసిన తర్వాత ఆ క్వాంటిటీకి తగ్గ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా విజిల్ పెట్టేయడమే. ఆ విజిల్ కూడా మటన్ కుక్ అవ్వడానికి బేసిక్గా చాలా టైమే తీసుకుంటుంది కాబట్టి నాకు తెలిసి మా మమ్మీ ఆ రోజు 8 to 10 whistles వరకు ఏమో పెట్టారనుకుంటాను. ఇక్కడ ర్యాండమ్గా మటన్తో పాటు మా బుడ్డోడికి రైస్, మాకు రైస్ ప్రిపేర్ అయిపోతున్నాయి.
ఇలా 3 or 4 side stove ఉంటే చాలా బెటర్ కదా, త్వరగా అయిపోతాయి కుకింగ్ అంతా. ఇలా కుకింగ్ అంతా అయిపోయేలోపు మా చెల్లి తెచ్చిన స్వీట్స్ని అందరం కలిసి ఖాళీ చేసేసాం. ఇంతలోపు మటన్ గ్రేవీ అయిపోయింది. యాక్చువల్లీ ఇక్కడ బ్రెయిన్ని యాడ్ చేసేది మీకు చూపించలేదు. అంతా కుక్ అయిన తర్వాత మాత్రమే బ్రెయిన్ ఇందులోకి యాడ్ చేస్తాము. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందే అనుకుంటాను, అంతకంటే ఇంకేం చేస్తాను. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Bye bye.